ఆ పంచాయతీలు చాలా కాస్ట్లీ గురు. ఒక్కో అభ్యర్థి ఖర్చు దాదాపు కోటి రూపాయలకు చేరుకుంటోంది అంటే నమ్ముతారా? మామూలుగానే పోటీ ఎక్కువగా ఉండే ఆ గ్రామ పంచాయతీలు ఈసారి జనరల్ కి రిజర్వ్ కావడంతో పోటీ మరింత రసవత్తరంగా మారింది. ఇంతకీ ఏంటి ఆ గ్రామాల ప్రత్యేకత? ఎందుకు అభ్యర్థుల ఖర్చు తడిసి మోపెడైపోతోంది?
నిజామాబాద్ జిల్లాలో మూడవ విడతలో ఎన్నికలు జరగనున్న ఆర్మూర్ డివిజన్లో కొన్ని గ్రామాల సర్పంచ్ సీట్లు చాలా హాట్. ఇక్కడ సర్పంచ్గా గెలిచేందుకు అభ్యర్థులు అస్సలు ఖర్చుకు వెనక్కి తగ్గరు. ఖర్చు ఎంతైనా కూడా సర్పంచ్ పదవి గెలిచి తీరాల్సిందే అన్నట్టుగా ఉంటుంది సీన్. ఇలాంటి కోవకు చెందినదే అంకాపూర్, నందిపేట్ గ్రామ పంచాయతీలు. ఈ రెండు గ్రామ పంచాయతీలు ఈసారి జనరల్ రిజర్వేషన్ రావడంతో మరింత కాస్ట్లీ జీపీలుగా మారబోతున్నాయి. అంకాపూర్ గ్రామానికి రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వ్యవసాయం, విత్తనోత్పత్తి, పసుపు పంటకు పెట్టింది పేరు. రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా పేరుగాంచింది. పట్టణాల్ని తలదన్నే అభివృద్ధి, ఊర్లో ఎటు చూసినా డూప్లెక్స్ బిల్డింగ్లు, ఇంటికొక కార్ ఈ ఊరు సొంతం. 4000 మంది ఓటర్లున్న అంకాపూర్లో పంచాయతీ ఎన్నికలు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ని తలపిస్తాయి. పంపకాలు అదే రేంజ్లో ఉంటాయి. గత ఎన్నికల్లో ఒక్కో ఓటుకు అభ్యర్థులు 1000 రూపాయలు వెచ్చించారని లోకల్గా టాక్. గత ఎన్నికల్లో ఒక్కో అభ్యర్థి 60 లక్షల వరకు ఖర్చు చేసినట్టు సమాచారం. ఇప్పుడు కోటి రూపాయల వరకు ఖర్చవుతుందని ఆశావహులు లెక్కలు వేసుకుంటున్నారట. అంతేకాదు, గ్రామ అభివృద్ధి కోసం ఇతర హామీలు కూడా ఇస్తుంటారు ఇక్కడి అభ్యర్థులు. ఇక నందిపేట్ గ్రామ పంచాయతీలోనూ పల్లెపోరు ఇదే రేంజ్లో ఉంటుంది. మున్సిపాలిటీకుండాల్సిన అన్ని అర్హతలు ఉన్న నందిపేట్ ప్రస్తుతం మండల కేంద్రం. గోదావరి నదీ పరివాహక ప్రాంతం, సహజ వనరులు పుష్కలం. ఆర్మూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎవరు గెలవాలన్నా నందిపేట్ గ్రామ పంచాయతీనే కీలక పాత్ర పోషిస్తుంది. 10,000 పైచిలుకు ఓట్లున్న నందిపేట్ ఈసారి జనరల్ రిజర్వ్ అయింది. ఇక్కడ పోటీ చేయడానికి నలుగురు సిద్ధంగా ఉన్నారు. గత పంచాయతీ ఎన్నికల్లోనే ఇక్కడి అభ్యర్థులు కోటి రూపాయలు ఖర్చు పెట్టారన్న ప్రచారం ఉంది. ఈసారి ఆ లెక్క ఎంతవుతుందో మరి. ఈ రెండు గ్రామ పంచాయతీలకు మూడవ విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పటికే ఆశావహులు ప్రయత్నాలు మొదలుపెట్టారు.